Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. ఫ్రెండ్స్, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ పొట్లపాడు గ్రామంలో ఈరోజు రెండవ రోజు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి బేతి వెంకటరెడ్డి గారండి, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలండి. బేతి వెంకటరెడ్డి గారి గిత్తలండి. చూసారు కదండి. Thank you.